హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel Spandana Specials. So ఈ vlog వచ్చేసేసి రామోజీ ఫిలిం సిటీ సెకండ్ vlog అనమాట. ఫస్ట్ మీరు అంతా కూడా వ్యూ అంతా కూడా చాలా వరకు చాలా చూపించేసాను ఫస్ట్ వీడియోలోని. కావాలి అంటే ఒకసారి వెళ్ళండి చూడొచ్చు. సెకండ్ ఇది వచ్చేసేసి మనకి బాహుబలి సెట్ అనమాట, సెకండ్ వన్ ఇది. ఫస్ట్ భాగవతము ఇదంతా కూడా ఒక పార్ట్ అయిపోయింది. చాలా వరకు మూవీస్లో ఉన్నటువంటి ఇల్లులు, హాస్పిటల్స్, సెంట్రల్ జైల్ ఇవన్నీ కూడా చూపించేశాను. సో ఇది బయట అనమాట సెంట్రల్ జైల్కి ఇది అంతా కూడా. సో దీని బయట నుంచి అయితే మనం వచ్చేస్తున్నాము. ఆల్రెడీ లోపలికి వెళ్ళేసేసి చూసి వచ్చాము లాస్ట్ వీడియోలోని. ఇది ఏంటంటే బయట నుంచి ఇక రోడ్డు మీద నుంచి అయితే వెళ్ళిపోతున్నాము. వెళ్తూ ఉంటే చాలా ఫార్మింగ్ ల్యాండ్స్ అండి, రకరకాల మొక్కలు కానీ ఫ్రూట్స్ కానీ వెజిటేబుల్స్ కానీ చాలా వరకు ఫార్మింగ్ ల్యాండ్స్ కూడా ఉన్నాయి. కొంచెం ముందుకు వచ్చినట్లయితే ఇక్కడ మనకి పుష్ప 2లోని కెనల్ కనిపిస్తుంది కదా మనకి ఒకటి, వాడు ఆ చెక్కలు వేస్తాడు కదా ఎర్రచందనం వేసేసి, సో అది అన్నమాట. ఇదంతా కూడా కనిపిస్తుంది. లాస్ట్ వీడియోలో అయితే ఇంకా బాగా క్లియర్గా కనిపించింది. సో ఇంకొంచెం దీన్ని దాటి మనం ముందుకు వచ్చినట్లయితే ఇక్కడ మనకి బాహుబలి సెట్ అయితే స్టార్ట్ అయిపోతుంది అనమాట. ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది బాహుబలి సెట్ మనకి. స్టార్టింగ్లో వాళ్ళు అక్కడ అదే ప్లేసెస్లో నిల్చొని చూస్తూ ఉంటారు కదా, సో అవన్నీ అనమాట. ఇది అంతా కూడా కార్డ్బోర్డ్స్తో చేసినటువంటి కన్స్ట్రక్షన్ అనమాట. ఏది కూడా సిమెంటు ఇవన్నీ యూజ్ చేసినవి కాదు, ఏది టచ్ చేసినా కూడా బ్రేక్ అయ్యేలాగానే ఉంటుందన్నమాట. సో చాలా కేర్ఫుల్గా వాటితోని మనం వెళ్ళటం కానీ ఎక్కటం కానీ దిగటం కానీ అలా చేయాలి. ఈ వాల్స్ ఇవన్నీ కూడా సేమ్ అంతే. ఈ పోస్టర్స్ అన్నీ కూడా వాల్ అంతా కూడా బాహుబలి 1 and 2 మొత్తం పోస్టర్స్ అయితే ఇలా స్టిక్ చేసి పెట్టేశారు ఇక్కడ. ఇక్కడ నుంచి అయితే మనకి వ్యూ స్టార్ట్ అవుతుంది. బస్ అయితే ఇక్కడ ఆగిపోయింది అనమాట. ఇప్పుడు ఇక్కడ నుంచి దిగేసి ఇక లోపలికి వెళ్ళాలి. ఇది మనకి మెయిన్ ఎంట్రన్స్, అక్కడ కనిపిస్తున్న డోర్ ఉంది కదా అది. సో ఇక్కడ కొన్ని డ్రమ్స్ ఉన్నాయి, ఆపోజిట్లో పెద్ద చెట్టు. ఇంకొంచెం ముందుకు వెళ్తే దాని లోపల టోటల్ మాహిష్మతి సామ్రాజ్యం అని చెప్పేసి వాళ్ళకు మ్యాప్ గీస్తారు కదా, కన్స్ట్రక్షన్ చేస్తారు కదా, అది అనమాట మొత్తం. ఇదంతా కూడా వుడ్తో ఉంటుంది, కంప్లీట్ వ్యూ అనమాట ఇది. సో దీన్ని ఏమి మనం టచ్ అయ్యేది కాదు, బయట కొంచెం దూరంగా ఉండి ఇలానే నిల్చొని చూడాలి ఇదంతా కూడా. మేము చెప్పాను కదా సంక్రాంతి హాలిడే స్టార్ట్ అయిపోయింది, తెల్లారే వెళ్ళాం కదా. ఆల్మోస్ట్ ఎక్కువగా స్కూల్స్ నుంచి కాలేజెస్ నుంచే వచ్చారు విజిట్ చేయటం కోసము. ఇది మనకి మెయిన్ ఎంట్రన్స్, దీని లోపల నుంచి అయితే వెళ్ళిపోవాలి. వెళ్ళగానే మనకి ఇలా ఉంటుందన్నమాట. మాహిష్మతి అనే బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్స్ వస్తూ ఉంటాయి, వెనకాల వాడి డైలాగ్స్ వస్తూ ఉంటాయి అనమాట ఏ ప్లేస్లో చూసినా కూడా. ఆ వాయిసెస్ అన్నీ అలా ఉంచాలి అనుకున్నాను, బట్ ఏంటంటే నాకు మళ్ళీ కాపీ రైట్స్ కాపీ స్ట్రైక్స్ వస్తుంటాయి కదా, రీసెంట్గానే మానిటైజేషన్ అయింది అన్నట్లుగా ఇక నేనైతే ఆ వాయిసెస్ అన్నీ కూడా తీసేసాను.
ఈ వీడియోలోని బాహుబలి సెట్ అంతా చూపిస్తాను. ఎలా ఉంది వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి తప్పకుండా. ఇక్కడ కూడా సేమ్ అదే వాయిస్ బ్యాక్గ్రౌండ్ వస్తుందన్నమాట. ఆ పూజ మ్యూజిక్ ఉంటుంది కదా, సో బ్యాక్గ్రౌండ్లో అది వస్తూ ఉంది. సో దానికోసం అని చెప్పేసి అగైన్ ఆ వాయిస్ అయితే నేను డిలీట్ చేస్తున్నాను. ఇది ఒక పెద్ద పిల్లర్ అనమాట, కానీ అది కూడా కార్డ్బోర్డ్తోనే చేసినటువంటి పిల్లర్. ఇక్కడ ఏంటంటే అనుష్క అది ఫొటోస్ ఉంటాయి కదా, బిఫోర్ టైము అలానే ఉండదంట, కానీ అది మొత్తం చికాకు అంటే చించి పడేశారంట, అదంతా కూడా ఖరాబ్ చేశారంట. సో ఇది ఒక స్టాచ్యూ పెట్టేశారు. ఇక్కడ వాళ్ళు పూజ చేసే శివలింగం ఉంటుంది కదా, సో అది అనమాట సెట్. ఇక్కడ చెట్టు కింద అయితే కొద్దిసేపు కూర్చొని ఫొటోస్ దిగేసేసి కొంచెం ముందుకైతే వస్తున్నాము. ఇక్కడ రానా అనుకుంటా, రానా ప్రభా సంథింగ్ ఈ బండి లాగుతారు కదా, సో అందరూ దీనికి ఫ్రంట్ సైడ్ నిల్చొని ఆ బండి లాగినట్టుగా అలా వీడియోస్, ఫొటోస్, రీల్స్ అయితే షూట్ చేస్తున్నారు. ఈ బాహుబలి సెట్ అయితే చాలా అంటే చాలా బాగుంది చూడటానికి. చాలామంది అయితే మస్తు థ్రిల్లింగ్గా ఫీల్ అవుతున్నారనమాట. ఎక్కువ స్కూల్ కిడ్స్ కదా, ఇంకొంచెం ఎక్కువ ఎంజాయ్ చేస్తున్నారు. ఇక్కడ కనిపిస్తున్న ఈ రాణా స్టాచ్యూ ఉంది కదా, సో దాన్ని చూడాలి అని అంటే మనం ఈ హోటల్లో నుంచి అవతల సైడ్కి వెళ్ళాలన్నమాట. ఇది బాహుబలి హోటల్ ఇది. సో దీంట్లో ఎంత హెవీ కాస్ట్ అంటే ఫుడ్, సింగిల్ దోశ మనకి 450, 500 అనమాట. ఇక బిర్యానీస్ అయితే 1000లోనే ఉంటాయి. చాలా తక్కువ మంది కొనేవాళ్ళు, ఎక్కువ మంచిగా కూర్చొని రెస్ట్ తీసుకుంటా ఉన్నారనమాట చాలా వరకు అందరూ. సో దాని లోపల నుంచి ఇలా అయితే బయటకు వచ్చేసినాం మనం. ఇక్కడైతే కొన్ని ఫొటోస్ తీసుకున్నాం. ఎన్ని ఫొటోస్ వీడియోస్ తీసుకున్నా ఆ హెడ్ మాత్రం ప్రాపర్గా పట్టడం లేదు వీడియోలో మాకు. ఆల్మోస్ట్ చాలా హైట్ ఉంది ఇది సినిమాలో ఎట్లా కనిపిస్తుందో అలానే హైట్ కనిపిస్తుంది అనమాట. సో ఇక్కడ వీటితో అయితే కొద్దిసేపు ఆడుకున్నాము. ఇది కూడా చాలా వెయిట్లెస్ అనమాట. మనం గట్టిగా అంటే అవి తునిగిపోతాయేమో అన్నట్లుగా అనిపించింది. ఆద్య మాత్రం దాన్ని మోయడానికి కూడా కష్టపడింది అనమాట.
ఇటు చూడాలా.
ఇక్కడంతా కూడా ఆ సెట్ అంతా ఆ బాహుబలి సింహాసనం ఇవన్నీ ఉంటాయి కదా, సో అవి అనమాట. సో వెనకాల నుంచి బాహుబలి అనే ఒక రీసౌండ్స్ వస్తున్నాయి బాగా. సో దానికోసమని ఇక్కడ కూడా వాయిస్ కట్ చేసేసాను. ఎలా అనిపించింది ఈ వీడియో? I hope మీ అందరికీ నచ్చి ఉంటుంది అని చెప్పి నేను అనుకుంటున్నాను. సో ఇక్కడైతే కొన్ని ఫొటోస్ వీడియోస్ అయితే తీసుకున్నాము ఈ ప్లేసెస్లో కూర్చొని. ప్లేసెస్ చేంజ్ అయ్యాయి, పర్సన్స్ చేంజ్ అయ్యారు. సో ఇది కంప్లీట్ సెట్ అన్నమాట బాహుబలి. ఇది మనకి మనం ఇచ్చిన ఎంట్రన్స్ ఇది. సో ఇది దీని బ్యాక్లో మనకున్నది ఎగ్జిట్ అన్నమాట. ఆల్మోస్ట్ ఇదంతా కూడా చాలా పెద్ద గ్రౌండ్, ఒక 10 to 15 acres అయితే ఉంటుంది. ఓన్లీ బాహుబలి సెట్టే అనిపించింది నాకు. సో ఇక్కడ రాణా ఎత్తాడు కదా, సో అదే ప్లేస్లో మా వాడు చేస్తున్నాడు. వన్ బై వన్ అందరు ఇవే స్టంట్స్ చేశారనమాట. అది మాత్రం కదలడం లేదు. ఇవి జస్ట్ నార్మల్వే కదా, కొంతమంది ఎక్కి కూర్చోవంలోనే అవి అటు ఇటు కదులుతున్నట్టుగా విరిగిపోతాయేమో అన్నట్టుగా అనిపించింది.
ఇక్కడ చూడు, వీడియో తీస్తుంటే నువ్వు నా వైపు చూడు అని చెప్పేసి తన వైపు టర్న్ చేసుకుని పనిష్మెంట్ తీసుకునేలాగా నీల్ డౌన్ చేసింది. సో ఇదే సెట్లోని పిల్లలకి బాహుబలి హోటల్ ఉంది కదా, సో ఆ హోటల్లోని కిడ్స్ ఫీడింగ్ రూమ్ ఉందనమాట. ఆ రూమ్ అనమాట ఇది. పిల్లల కోసమని కొన్ని ఫ్రూట్స్ తీసుకొచ్చాను. సో అవి అయితే కూర్చొని తింటున్నారు. తర్వాత దాని లోపల నుంచి బయటకు వచ్చిన తర్వాత ఇది ఒక మహల్ అనమాట. సో అంటే ఓల్డ్ మూవీస్లో కానీ లేకపోతే రీసెంట్గా కొన్ని మూవీస్ వచ్చాయి. సో అవన్నీ ఇక్కడ క్లబ్ డాన్సెస్ ఉంటాయి కదా, అవి అనమాట. ఐటమ్ సాంగ్స్ షూట్ చేసిన ప్లేస్ ఇది. రీసెంట్గా ఫేమస్ అయిన హిందీ సాంగ్ అయితే బ్యాక్గ్రౌండ్లో వస్తూ ఉందన్నమాట. దానిలోని ఆ ప్లేసెస్, ఆ వ్యూ అంతా కూడా అక్కడ స్క్రీన్ మీద మనకి చూపిస్తూ ఉన్నారు వాళ్ళు. ఇది ఆ ప్లేస్ అంతా. ఇది అయితే చాలా బాగుందన్నమాట. ఇది మొత్తం కూడా వుడ్తో కన్స్ట్రక్షన్ జరిగింది. దీని లోపలే కింద మనకి సమ్ బార్ లాగా ఉంటుంది కదా, పబ్ టైప్లో ఎలా ఉంటుంది, సో అలా అయితే ఉంది కింద మనకి. వెళ్ళి తీసుకోవచ్చు, ఆల్కహాల్ అవన్నీ ఉన్నాయన్నమాట లోపల. సో ఇది మనకి ఎగ్జిట్ రూము. దీని బయట వ్యూ అంతా కూడా మనకి ఒక క్లబ్ టైప్లో అనమాట. క్లబ్ మొత్తం ఎలా ఉంటుంది, సో అలా మొత్తం వ్యూ అయితే లైటింగ్స్తో కానీ అలా అయితే బాగా చేశారనమాట. అటు ఇటు పైన మిర్రర్స్ పెట్టేసేసి మనం వెళ్ళే వ్యూ కూడా కనిపిస్తుంది. ఇది మనకి బాహుబలి సెట్ ఒకటి ఫినిష్ అయిపోయింది. తర్వాత ఇది ఒకటి క్లబ్ ఒకటి ఫినిష్ అయిపోయింది అనమాట, బార్ టైప్లోని. సో థర్డ్ వన్ వచ్చేసేసి ఇప్పుడు మనం సాహస్లోకి అయితే వెళ్ళిపోతున్నాము. ఆల్రెడీ నేను సాహస్లోని మీకు మేము చేసిన కొన్ని సాహసాలు అయితే సెండ్ చేయడం జరిగింది. చాలా ఫన్నీగా ఉంటుంది, చాలా బాగుంటుంది ఆ వీడియో. ఒకసారి మీరు చూడకపోతే చూడండి. సో ఇక్కడ ఇది సాహస్ మనకి ఎంట్రన్స్ అనమాట, Kids adventure Sahas. So kids అనే కాదు, అందరూ కూడా పెద్దవాళ్ళు చిన్నవాళ్ళు ఎవరైనా సరే మనం చేయొచ్చు. కొన్నిటికైతే కొన్ని ఫ్రీ ఉన్నాయి, ఒక 3 or 4 ఫ్రీగా ఉన్నాయి. రిమైనింగ్ అన్నీ కూడా మనం తీసుకునే ఫస్ట్ మెయిన్ టికెట్ ఉంటుంది కదా, సో అందులోనే వస్తాయి. సో నా పిల్లలు చిన్నవాళ్ళు కాబట్టి మేము దానికైతే తీసుకోలేదు, జస్ట్ నార్మల్గా వితౌట్ సాహసే మేము టికెట్ బుక్ చేసుకున్నాము. ఇక్కడ వ్యూ కానీ కనిపిస్తున్న సరౌండింగ్స్ కానీ చాలా అంటే చాలా అందంగా ఉన్నాయి. ఇది ఒక క్రికెట్ గ్రౌండ్ అటుపక్కది మనకు కనిపించేది. సో ఇది ఫస్ట్ మనం ఎంట్రన్స్ అవుతున్నటువంటి సాహస్లోకి. ఆల్రెడీ ఇది నేను చేసాము మేమిద్దరము, ఆ వీడియో కూడా నేను మీకు పోస్ట్ చేసేసాను ఆల్రెడీ. ఇక్కడ జరిగిన ఒక ఫన్నీ ఇన్సిడెంట్. తర్వాత ఇది ఒక ఫ్రీ ఫైర్ అనమాట. ఇది ఒక గేము. ఇది మొత్తం కూడా చాలా వరకు వీళ్ళందరూ ఓల్డ్ అనమాట. ఆల్మోస్ట్ ఎబో 40, 35 ఎబో ఉన్న వాళ్ళే ఉన్నారు ఇందులో ఆల్మోస్ట్. ఎందుకంటే తర్వాత వాళ్ళందరూ బయటకు వచ్చాక చూసాము, చాలా ఏజ్ లాగా అనిపించింది. ఇది ఒకటి ప్లేస్.
ఈ రోప్ మీద పైన నడుస్తాం కదా, సో అది అన్నమాట. కింద మనకి అది కనిపిస్తున్న ప్లేస్ అయితే మనకి ఎంటర్టైన్మెంట్ పర్పస్. ఇది మన స్ట్రెంత్ ఎంత ఉంటుంది ఏంటి అనేది మనం ఆ బాల్ని మనము పుల్ చేసినప్పుడు మనకు అర్థమవుతుంది. ఆపోజిట్లో మనకి కొన్ని బ్లాక్స్ పెట్టారు, సో బ్లాక్స్ పెట్టారు, అక్కడ వరకు ఆ బాల్ రీచ్ అవ్వాలి, అది అన్నమాట. ఇది మన వల్ల కాదులే కానీ వచ్చేసే అంటే వచ్చేసాడు వెనక్కి. సో ఇది Sahas entry and exit place. So return అయితే ఇక్కడికి వచ్చేసాము. ఇక్కడ కనిపిస్తున్నారు కదా కిడ్స్ పైన, సో అది కూడా మనం సపరేట్గా అందులోనే టికెట్ తీసుకోవాలి. దాని కాస్ట్ కూడా చాలా హెవీగానే ఉంటుంది. ఇక్కడ కనిపిస్తున్నాయి కదా, ఇవి ఒకటి ట్రై చేసాము టైర్స్. ఆది అయితే దీన్ని ట్రై చేసింది, ఫైనల్గా సక్సెస్ కూడా అయింది. బాగానే డేర్ చేసింది అనిపించింది నాకైతే.
घंटा मारना, घंटा मारना ऊपर जाके इसके लिए।
ఇది కంప్లీట్ సాహస్ బాహుబలి. మీకు కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి.